ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులుగా సురేందర్, కార్యదర్శిగా శ్రీను నాయక్ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్ష కార్యదర్శులకు పలు సూచనలు చేశారు. ప్రతి తండాలో, ప్రతి మండలంలో నూతన కమిటీలు వేయాలి అని సూచించారు. నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షులు సురేందర్ మాట్లాడుతూ ప్రతి తండాలో, ప్రతి మండలంలో కమిటీలు ఏర్పాటు చేసి బంజారాల అభివృద్ధికి సాయశక్తులా ప్రయత్నిస్తానని అన్నారు.
ఆయన జీవిత చరిత్ర చెప్పాలి. ఇక్కడ ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నా, ఇక్కడ సేవాలాల్ మహారాజ్ పాఠ్యపుస్తకంలో 10వ తరగతిలో సేవాలాల్ మహారాజ్ జీవిత చరిత్ర చెప్పాలి. 8వ షెడ్యూల్ల బంజారా బోలిని ఇవాళ ఇక్కడి ప్రభుత్వం గుర్తించింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇంత ఒత్తిడి తీసుకొచ్చి 8వ షెడ్యూల్లో బంజారా బోలి కనుక రికగ్నైజ్ చేస్తే దాదాపు 1,00,000 ఉద్యోగాలు, టీచర్లు, ప్రొఫెసర్లు, తర్వాత లెక్చరర్లు, రకరకాలుగా ఉద్యోగాలు వస్తాయి. అక్కడ కేంద్ర ప్రభుత్వంతో, ప్రధానమంత్రితో one nation one election, మేము గిట్ట వన్ నేషన్ వన్ రిజర్వేషన్. తెలంగాణలో, ఆంధ్రలో, బీహార్లో ఎస్టీలో ఉన్నాం, కానీ పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఎస్సీలో ఉన్నాం. అట్లా కొన్ని జాగాలు విభజించి ఉన్నారు. అది ఎక్కడైతే విభజించారో అక్కడ ఇది చేయాలి. అందరినీ ఒక గొడుగు కింద తీసుకొచ్చి ఎస్టీలాగా గుర్తించాలి అనేది పెద్ద ఎత్తున ఢిల్లీలో ఒక పెద్ద ఎత్తున బహిరంగ సభ, మళ్ళీ ఎలక్షన్ బిఫోర్ ఇక్కడ ఒక 6 నెలల ముందు ఇక్కడ గిట్ట ఒక 5 లక్షల మందితోటి పేరేడ్ గ్రౌండ్లో ప్రతి పాత జిల్లా, నిజామాబాద్ జిల్లాలో ఈ వ్యవసాయ పనులు అయిన తర్వాత మొట్టమొదటి జిల్లా ఫస్ట్ ఇక్కడనే మీటింగ్ పెట్టి 1,00,000 మందిని జమ చేసి వారి సమస్యలు ప్రభుత్వం దృష్టికి వెళ్తాం. తప్పకుండా బంజారా సేవా సంఘ్ పనిచేస్తుంది, బాగా జనాలకి ఇది చేస్తాం. ఏ సమస్య ఉన్నా మా కార్యవర్గం ఉంటుంది. వారు ఇక్కడ వాళ్ళతోటి కాకపోతే హైదరాబాద్లో నేనున్నా, మన సెక్రటరియట్ కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కారం చేసి వాళ్ళ అభివృద్ధికి కృషి చేస్తాను.
దగ్గర పట్టుకో, దగ్గర తీసుకో.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రాములు నాయక్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కామారెడ్డి జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షులుగా నాకు నియమించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నాతో పాటు మిత్రులందరూ నాకు మండలాల నుంచి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే 5 సంవత్సరాలు నా మీద భారం మా గురువు రాములు నాయక్ సార్ నా మీద వేశారో ఆ బాధ్యతని తూచ తప్పకుండా వారి సహకారంతో, వారి సలహాలతో నేను 5 సంవత్సరాలు మా బంజారాల జాతిని న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తానని నేను ఈ పత్రికా మిత్రులు సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఏదైతే రాములు నాయక్ సార్ 2017లో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను చూశాను. మా డాక్టర్ తపేశ్రీ రామరావు మహారాజ్ గారిని 2-3 రోజులు వారు అక్కడే ఉంచి హాస్పిటల్లో చికిత్స చేయించి అక్కడ ఉన్నప్పుడు మా యాచారం తాండా నుంచి ఒక దగ్గర దగ్గర ఒక 20 మంది మేము వెళ్ళాం. అక్కడ చూస్తే ఏ తాండాల నుంచి వచ్చిన వాళ్లకు మధ్యాహ్నం భోజనము సార్ సేవాభావాలు చూసి నేను ఆ రోజు నుంచి నేను అనుకున్నాను, మా రాములు నాయక్ సార్ గారి ఆధ్వర్యంలో నేను పని చేయాలని చెప్పేసి నేను ఆ రోజు ఏదైతే నేను అనుకున్నానో ఈరోజు పత్రికా సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. మరి ఏదైతే రాములు నాయక్ సార్ పేరు రాముడైతే నేను ఒక కామారెడ్డి జిల్లాకు ఒక హనుమంతుడిలాగా అయి నేను వారి యొక్క బంటువుగా పనిచేస్తానని, అదేవిధంగా నాతో పాటు నూతన జిల్లా సెక్రటరీగా నియమించారు, ఆయన పేరు శ్రీనివాస్ కాదు, నాతో పాటు శుక్రుడు అని నేను విలేకరుల సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. మరి నేను ఇంత ప్రేమ ఏదైతే మనం డబ్బులు పెడితే మనం కొనలేము. నేను ఈరోజు మా కామారెడ్డి జిల్లా గిరిజన తరపు నుంచి నేను చూస్తున్నాను. ప్రతి ఒక్కరికి వచ్చిన మిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేవా సంఘం సమావేశంలో మా బంజారా ముద్దుబిడ్డ అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాములు నాయక్ గారు మాకు ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు 33 మండలాల నుంచి మా కార్యదర్శులు, మరియు రాష్ట్ర అధ్యక్షులు వచ్చి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉండి వాళ్లకు అన్ని విధాలుగా నేను సేవ అందిస్తానని రాములు సార్ సహకారంతో మా ప్రెసిడెంట్ గారికి ఎల్లవెల్లలా నేను అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలు ముందుండి నడిపిస్తామని ఈ మీడియా మిత్రులకు ముందు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందు ముందు మా మండల్ బాడీ మా సార్ మా రాష్ట్ర అధ్యక్షులు సూచనల మేరకు మేము మండల ఎలక్షన్ జరిపించి మంచి కామారెడ్డిని రాష్ట్రంలోనే మంచి ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై బంజారా, జై సేవాలాల్.